దేవుని నామానికి స్తోత్రాలు. ప్రేమైన సహోదరి సహోదరుడా, ధైర్యంగా ఉండండి. విశ్వాసంతో ప్రార్థించి దేవుని ఆశీర్వాదాలు పొందుతూనే ఉండండి. మన దేవాది దేవుడు ఎన్నడూ విడవను ఎడబాయనని వాగ్దానం చేశాడు. తన ప్రజలైన ఇశ్రాయేలును కూడా ఆయన విడిచిపెట్టలేదని వాక్యము సెలవిస్తుంది. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 15వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. వారి ఆకలి తీర్చుటకు ఆకాశము నుండి ఆహారమును, వారి దాహమును తీర్చుటకు బండలో నుండి ఉదకమును తెప్పించితివి. వారికి ప్రమాణం చేసిన దేశమును స్వాధీనపరచుకొనవలనని వారికి ఆజ్ఞాపించితివి. అవునండి, మన దేవాది దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలులు ఆకలితో ఉన్నప్పుడు పరలోకము నుండి దేవదూతలు భుజించి ఆహారము వారికి అనుగ్రహించాడు. వారికి దాహము కలిగినప్పుడు బండలో నుండి చక్కటి శ్రేష్టమైన నీళ్లను వారికి అనుగ్రహించాడు. అవునండి, అదే కాకుండా నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 19వ వచనం అంటుంది, వారు ఎడారిలో ఉండగా నీవు బహువిస్తారమైన కృప కలిగిన వాడవి, వారిని విసర్జింపలేదు. మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును, వారి దారిలో వారికి వెలుగునిచ్చుటకు రాత్రి అగ్నిస్తంభమును వారి పైనుండి వెళ్ళిపోక నిలిచెను. ఎంత గొప్ప దేవుడు కదా! మన దేవాది దేవుడు ఎడారిలో కూడా బహువిస్తారమైన కృపను వారికి చూపించాడు. వారిని విసర్జింపలేదు. వారిని తోడుకొని పోవటానికి ఆయన పగలు మేఘస్తంభంలో ఉన్నాడు, రాత్రి వెలుగునిచ్చుటకు అగ్నిస్తంభంలో ఉండి వారిని చక్కగా నడిపించాడు. అవునండి, పరలోకం చేరే వరకు మన దేవాది దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని, పిల్లల్ని విడిచిపెట్టడు. ఆయన చక్కగా నడిపించే దేవుడు కనుక విశ్వాసంతో ప్రార్థించి దేవుని స్తుతించి దేవుని ఆశీర్వాదాన్ని పొందండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి దీర్ఘాయుష్మంతులుగా కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.